Hello everybody, dear friends and followers, welcome back to Suman Guru Information YouTube channel. మీరు చూస్తున్నారు సుమన్ గురు ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ ఛానల్. నేను మీ తెలుగు సుమన్ సార్ని. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు, తర్వాత వాటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇవన్నీ కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించి తెలంగాణ నుంచి తెలంగాణ సెట్కి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ అనేది రిలీజ్ అయింది. ఇంకా నోటిఫికేషన్ వివరాలన్నీ కూడా రిలీజ్ చేయలేదు. అందాక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అక్టోబర్ పదో తేదీ నాటికి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్, అప్లికేషను, ఆన్లైన్ అప్లికేషన్ అంతా కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. అయితే సెప్టెంబర్ ముప్పైవ తేదీన రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పైవ తేదీన తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ దీనికి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ అనేది విడుదలయ్యింది. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ప్రెస్ నోట్ అనేది విడుదలవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి వివరాలు కనుక మనం పరిశీలన చేసినట్లయితే డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు. దీన్ని ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ సెట్ని కండక్ట్ చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు టీజీ సెట్ని ఉస్మానియా యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది. ఈ తెలంగాణ సెట్ అనేది క్వాలిఫై అయితే గనక, అంటే మీకు ఒకవేళ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ నోటిఫికేషన్లు వచ్చినా లేదా డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ కోసం నోటిఫికేషన్లు పడినా, మరి అలాంటప్పుడు డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ కోసం లేకపోతే అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కోసం మీరు పోటీ పడాలి అనుకుంటే యూజీసీ ఎన్టీఏ నెట్, అలాగే తెలంగాణ సెట్ ఇటువంటి క్వాలిఫికేషన్లు అనేవి తప్పనిసరిగా అడుగుతారు. నెట్ ఉంటే కొంత వెయిటేజీ ఉంటుంది, సెట్ ఉంటే తెలంగాణ సెట్ కూడా కొంత వెయిటేజీ మార్కులు అనేవి ఇస్తారు. పిహెచ్డి ఉంటే పిహెచ్డి కూడా కొంత వెయిటేజీ మార్క్స్ అనేవి ఇస్తారు. ఈ విధంగా ఏంటంటే మీకున్న క్వాలిఫికేషన్స్ కోసం ఈ క్వాలిఫికేషన్లు బట్టి వెయిటేజీ మార్క్స్ అనేవి ఉంటాయి. అలాగే వెయిటేజీ మార్క్స్ పక్కన పెడితే మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి కూర్చోవాలన్నా లేదా డిగ్రీ కాలేజీ లెక్చరర్స్కి ఈ పోస్టుల కోసం అప్లై చేయాలన్నా మీకేంటంటే కంపల్సరిగా తెలంగాణ సెట్ కానీ యూజీసీ ఎన్టీఏ నెట్ కానీ క్వాలిఫై అవ్వాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. కాబట్టి యూజీసీ ఎన్టీఏ నెట్తో పాటు తెలంగాణ సెట్ కూడా తెలంగాణ మిత్రులు క్వాలిఫై అయితే మరిన్ని మెరిట్ మార్కులు మీ జేబులో ఉంటాయి. కాబట్టి తెలంగాణ సెట్ కూడా ఎవరైనా క్వాలిఫై కాని వాళ్ళు ఉంటే ఈసారి ఈ టెస్ట్ని రాసి క్వాలిఫై అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే ఎగ్జామినేషన్ అనేది డిసెంబరు సెకండ్ వీక్లో ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. డిసెంబర్ సెకండ్ వీక్లో తెలంగాణ సెట్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయనున్నారు. మరి టెస్ట్ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుందండి. సిబిటి మోడ్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. తర్వాత ఈ question paper booklet, O M R sheet ఆ విధానం అనేది ప్రస్తుతం లేదు.
కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇకపోతే పేపర్స్ అనేవి రెండు పేపర్లు ఉంటాయి. Paper one teaching and research aptitude అందరికీ కామన్గా ఉంటుంది. ఇవి యాభై మార్కులకి ఈ పేపర్ అనేది, అంటే యాభై ప్రశ్నలు అనేవి ఇస్తారండి. ఈ పేపర్లో యాభై ప్రశ్నలు ఇస్తారు, వంద మార్కులకి ఉంటుంది ఈ విభాగం. అంటే ఒక ప్రశ్న ఒక ప్రశ్నకి రెండు మార్కులు కేటాయించడం జరిగింది. ఇక రెండవ పేపరు తీసుకుంటే మీ మదర్ సబ్జెక్టు, అంటే పీజీలో ఏ సబ్జెక్ట్ అయితే మీరు చదివారో ఆ సబ్జెక్ట్ అనేది మీ మదర్ సబ్జెక్టు. ఒకవేళ మీరు పీజీలో డబల్ పీజీ చేసి ఉంటే రెండు సబ్జెక్టులు కూడా మీరు ఏ ఎన్ని పీజీలు మీకు ఉంటే అన్ని సెట్లు కూడా మీరు రాసుకోవచ్చు. సో పీజీలో మీకు ఏదైతే క్వాలిఫికేషన్ ఉంటుందో అది మీ మదర్ సబ్జెక్ట్ అవుతుంది. ఆ మదర్ సబ్జెక్ట్ అనేది రెండో పేపరు. దీనికి ఈ సబ్జెక్ట్ నుంచి వంద ప్రశ్నలు అడుగుతారు. ఒక ప్రశ్నకి రెండు మార్కులు చొప్పున రెండు వందల మార్కులకి ఈ ఈ పేపర్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఓవరాల్గా పేపర్ వన్ హండ్రెడ్ మార్క్స్కి, పేపర్ టూ టూ హండ్రెడ్ మార్క్స్కి, ఓవరాల్గా త్రీ హండ్రెడ్ మార్క్స్కి ఇక్కడ మీకు ఏ Telangana SET exam అనేది ఉంటుంది. డ్యూరేషన్ త్రీ అవర్స్ అండి. త్రీ అవర్స్లో నూట యాభై ప్రశ్నలు మూడు వందల మార్కులకి మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. దీనిలో మెరిట్ ఆధారంగా మీకు మంచి ర్యాంకులు అనేవి ప్రకటిస్తారు. అలాగే మరి ఏ ఏ కేటగిరీకి క్వాలిఫికేషన్ మార్క్స్ ఎంత అనేది కూడా మీకు నోటిఫికేషన్లో చెబుతారు. అయితే ఇది మీకు మీ ముందు నేను పెట్టింది, మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నది జస్ట్ ప్రెస్ నోటు మాత్రమే. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ Notification అనేది మీకు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి రాలేదు అని చెప్పొచ్చు. ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ చేసారు చూడొచ్చు. Online application form will be made available to the candidates from ten ten two thousand twenty five onwards అని చెప్పి మెన్షన్ చేయడం అనేది జరిగింది. అంటే ప్రస్తుతం దసరా సెలవుల వల్ల ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అనేవి క్లోజ్ అయి ఉంటాయి. దసరా సెలవుల తర్వాత ఏంటంటే మీకు అక్టోబర్ పదో తేదీ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు ఆన్లైన్లో Telangana SET అప్లై చేసుకోవడం కోసం వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తారు. అలాగే నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కూడా రెండు మూడు రోజుల్లో మీకు అందుబాటులో ఉంచుతారు. అందాక ప్రెస్ నోట్ అనేది ఇక్కడ విడుదల చేయడం అనేది జరిగింది. కాబట్టి Telangana SET Notification అనేది వచ్చేసింది. అభ్యర్థులు నిర్లక్ష్యం చేయకుండా ఇప్పటి నుంచే తెలంగాణ సెట్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Telangana SET, U G C N T A NET ఈ రెండు కూడా తెలంగాణ మిత్రులు ఉంచుకుంటే అంటే దీని యొక్క ప్రయోజనం ఏంటనేది ఇంతకు ముందే మీకు నేను చెప్పాను. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా Telangana SET రాయాలి అనుకుంటే రాసుకోవచ్చు. ఎందు గురించి అంటే రేపొద్దున తెలంగాణ తెలంగాణలో డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ పోస్టులు అంటే దీనికోసం నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఒకవేళ పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉంటే అక్కడ మనం పోటీ పడాలి అంటే, నాన్ లోకల్ కేటగిరీలో పోటీ పడాలి అనుకుంటే కంపల్సరీగా తెలంగాణ సెట్ ఉంటే మంచిది. అలాగే యూజీసీ ఎన్టీఏ నెట్ కూడా క్వాలిఫై అయ్యి ఉంటే మంచిది. మీకు ఇంకొక విషయం మీకు అందరికీ తెలుసు, సీనియర్లకు అందరికీ తెలుసు విషయం ఏంటంటే తెలంగాణ సెట్ అనేది అంటే తెలంగాణ సెట్ అవ్వచ్చు, ఏపీ సెట్ అవ్వచ్చు, ఏ స్టేట్ సెట్ అయినా కూడా యూజీసీ ఎన్టీఏ నెట్ ఏదైతే ఉంటుందో దానికి అంటే దాని యొక్క ప్రొఫార్మాలో ఆ విధానంలోనే సెట్లు కూడా ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి, అన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా దాని ప్రకారమే ఉంటాయి అన్న విషయం మనందరికి తెలిసిన విషయమే. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సెట్ నోటిఫికేషన్ అనేది వచ్చింది. మరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తెలంగాణ సెట్ ఫీజులు అనేవి ఇలా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫీజులు. తెలంగాణ సెట్ రెండు వేల ఇరవై నాలుగులో ఏజ్ లిమిట్ అనేది ఇక్కడ మీరు తీసుకుంటే ఏజ్ లిమిట్ అనేది లేదండి. అంటే గరిష్టంగా వయోపరిమితి అంటూ ఏమీ లేదు. ఎంత వయసున్నా కూడా మీరు అప్లై చేసుకుని రాసుకోవచ్చు. మరి అన్రిజర్వ్డ్ అభ్యర్థులు అంటే జనరల్ అభ్యర్థులకి రెండు వేల రూపాయల ఫీజు అనేది ఉంటుంది. బీసీకి అంటే బీసీ అభ్యర్థులకి, అలాగే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి వీరికి పదిహేను వందల రూపాయలు ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఉంటుంది. S C, S T, physically handicapped persons, అలాగే ట్రాన్స్జెండర్స్ వీరికి థౌజండ్ రూపీస్ అనేది ఎగ్జామ్ ఫీజు అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మిగిలినటువంటి అన్ని వివరాలు కూడా నోటిఫికేషన్ మీకు వెబ్సైట్లో పెట్టిన తర్వాత, అఫీషియల్ వెబ్సైట్లో నోటిఫికేషన్ వివరాలు పెట్టిన తర్వాత అన్ని వివరాలు కూడా మీకు నేను అందిస్తాను. అందాకైతే ఇది ప్రెస్ నోట్కు సంబంధించినటువంటి వివరాలు మీకు నేను అందించాను. తెలంగాణ సెట్ అనేది వచ్చేసింది. తెలంగాణ సెట్కి తెలంగాణ మిత్రులు రెగ్యులర్గా ఫాలో అవ్వండి, క్రమం తప్పకుండా ఫాలో అవ్వండి. All the best.